హాయ్ అండి, ఈరోజు వీడియోలో క్రాస్ పట్టీలు మనకి రెండు సేమ్ ఈక్వల్గా వస్తాయి కదా అప్పుడప్పుడు. అలా రాకుండా ఉండాలంటే ఇలాగా ఫస్ట్ మెయిన్ క్లాత్ని అయితే తీసుకోవాలి. ఒకటి పాదం వైపుకు ఇలా ఒకటి పాదం వైపుకు పెట్టుకోవాలి. ఇలా చూడండి, నేనైతే క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేను మెయిన్ పీసెసే రెండు తీసుకున్నాను. ఇలాగా ఒకటి ఫస్ట్ అయితే స్ట్రైట్గా మెయిన్ క్లాత్ వచ్చేసి స్ట్రైట్గా ఇలా పాదం వైపుకు పెట్టుకోవాలి. లైనింగ్ అయితే మనకి టూ సైడ్ ఈక్వల్గానే ఉంటుంది, కానీ అదేమంత ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడ చూసారు కదా, నేను త్రీ తీసుకున్నాను. ఫస్ట్ ఒక క్రాస్ పట్టి వచ్చేసి పాదం వైపుకి ఇలా, ఇక్కడ చూడండి ఇలా. ఇప్పుడు మనం లైన్ ఓపెన్ చేసి మళ్ళీ లైనింగ్ పైన కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇలా స్ట్రైట్గా చూసుకుంటూ, చాలామందికి కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళకైతే ఈ క్రాస్ పట్టి ప్రాబ్లం అయితే చాలా వరకు వస్తుంది. ఫస్ట్ ఇలా పాదం వైపుకి ఇలా నేనైతే త్రీ తీసుకున్నా. షేప్ బెల్ట్ని బట్టి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, అస్సలు మిస్టేక్ అనేది కాదు. మనకి రెండు ఈక్వల్గా సమానంగా వస్తాయి. ఇప్పుడు ఇంకొకటి వచ్చేసి మన వైపుకి పెట్టుకోవాలి, మన వైపుకి ఇలా వేయాలి. క్లాత్ వచ్చేసి ఇలాగా ఒకటి పాదం వైపుకి మిషన్, ఇంకొకటి మన వైపుకి ఈ విధంగా ఇక వీడియోలో చూపించినట్టు ఇలా. ఇప్పుడు చూడండి, ఒకటి ఒకటైతే మిషన్ వైపుకు పెట్టి కుట్టాం కదా, ఇంకొకటి మన వైపుకి ఇలా వెడల్పు వచ్చేసి మన వైపుకి ఉండాలి. హుక్స్ పట్టి కాజా పట్టి స్టార్టింగ్ మనము ఎక్కువగా తీసుకుంటాం కదా, అది వచ్చేసి మన వైపుకి ఇలా ఒకటి పాదం వైపుకి ఇంకొకటి మన వైపుకి ఉండేలాగా ఇలాగా కుట్ట అయితే వేయాలి. ఇప్పుడు పాదం అంతా ఖర్చు కూడా ఎక్కువగానే ఉండాలి క్రాస్ పట్టీకి, లేకుంటే పికిలిపోతుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని లైనింగ్ పైన కింద ఖర్చు లైనింగ్ సైడ్ ఉండేలాగా కుట్టు లైనింగ్ పైన పడేలాగా ఇంకొక కుట్టు ఇలా వేయాలి ఈ విధంగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఇంకొకటి కూడా సేమ్ ఇలా ఓపెన్ చేసుకొని మళ్ళీ కింద ఖర్చు కూడా లైనింగ్ పైన పడేలా ఇలా రెండు సేమ్ ఈక్వల్గా ఒకేసారి కుట్టామంటే మనకి మిస్టేక్ అనేది కాదు అస్సలకే. ఇలా చూడండి, ఇలాగా కుట్టు వచ్చేసి లైనింగ్ పైనే రావాలి, మెయిన్ క్లాత్ పైన రాకూడదు. ఇప్పుడు కట్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు లైనింగ్ పైన కుట్టు పడేలాగా మనం కుట్టు వేసాం కదా, ఇప్పుడు దానికి లోపలికి ఇలాగా ఫోల్డ్ చేసి ఇప్పుడు చూడండి రెండు మనకి ఎలా వచ్చాయో టూ రెండు క్రాస్ పట్టీలు కూడా మనకి ఈక్వల్గా సమానంగా వస్తాయి. ఇంకొక కుట్టు ఇలా పైనుండి ఇలాగ వేయాలి. ఇది వచ్చేసి అనుగుడు కుట్టు లాగా అన్నట్టు మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా క్లాత్ వచ్చేసి ఇలా ఉబ్బుబ్బుగా లేకుండా కుట్టు వేయడం వలన మనకి నీట్గా వస్తుంది. ఇలాగా ఇప్పుడు సేమ్ ఇంకొకటి కూడా ఇప్పుడు ఇదే విధంగా ఇలాగా పైనుండి కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా చేత్తో ఇలా నీట్గా అన్నుకుంటూ ఇంకొక కుట్టు అయితే వేయాలి. ఇలా మీకు అర్థం కావడం కోసమని నేను వీడియో అయితే స్లోగా పెట్టి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అస్సలు క్రాస్ పట్టీలు అనేవి మిస్టేక్ అయితే కాదు. ఇప్పుడు ఇలా ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు చూసారు కదా, టూ సైడ్కి రెండు క్రాస్ పట్టీలు మనకి సమానంగా ఈక్వల్గా వస్తాయి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి. ఇలా ఇలా కట్ చేసుకోవాలి. ఇంకొకటి కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు చూసారు కదా రెండు ఈక్వల్గా సమానంగా ఎలా వచ్చాయో. క్రాస్ పట్టి కట్టింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. క్రాస్ పట్టి ఇన్విజిబుల్ క్రాస్ పట్టి కుట్టడం ఎలాగో కూడా నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.